ఉభయ గోదావరి జిల్లాల్లో రాజమండ్రి కేంద్రంగా మోరంపూడి ఫ్లైఓవర్ దిగిన వెంటనే డి మార్ట్ ఎదురుగా ఉన్న బెడ్ అండ్ సోఫాస్ ఫ్యాక్టరీ అవుట్లెట్లో విభిన్నమైన ఫర్నిచర్ వెరైటీస్ అన్నీ మనం ప్రతి వారం చూస్తూ ఉంటాం. ఈ వారం ఏమొచ్చాయి, ఎలాంటి వెరైటీస్ ఉన్నాయి, వాటి ప్రత్యేకతలు ఏంటి తెలుసుకునేందుకు వీరబాబు గారు రెడీగా ఉన్నారు. ఆయన్ని అడిగి ఈ వారం వెరైటీస్ ఏంటని తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. వీరబాబు గారు, ఈ వారం ప్రత్యేక ఫర్నిచర్ ఏం చూపిస్తున్నారు, వెరైటీస్ దాని స్పెషల్స్ ఏంటి?
రండి రండి సార్. ప్రతి వారం మనం 9x7, 9x10 అటువంటి చూపించాం సార్. ఇది క్యూట్ మోడల్ అనమాట అండి. 7x7 అండి ఇది. అంటే 7x7 వచ్చేటప్పటికి అంటే ప్లేస్ చాలామంది తక్కువ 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 అనుకుంటున్నారు కనుక 7x7 అండి. వచ్చేటప్పటికి ఇది చాలా కంఫర్ట్గా ఉంటుంది. 4 నెంబర్స్ దాకా కూర్చోవచ్చు. అంటే ప్లేస్ తక్కువ ఉన్న వాళ్ళకి చాలా డీసెంట్గా ఉంటుంది, చాలా బాగుంటుంది.
మధ్యలో కూడా ప్లేస్ ఉంది,
ఉంటుందండి. కార్నర్ వచ్చేటప్పటికి చిన్నపిల్లలు అంటారు, మనం కూడా కూర్చోవచ్చు.
చిన్నపిల్లలు
అలాగా 5 నెంబర్స్ కూడా మామూలు కూర్చోవచ్చండి. కానీ కొద్ది 5 నెంబర్స్ అనేటప్పుడు కొద్దిగా ఇబ్బందిగా ఉంటుంది. 4 నెంబర్స్ వరకు బాగుంటుంది. చిన్నపిల్లల వరకు కూర్చుంటా కానీ అవును పడుకోవచ్చండి, ఒక నెంబర్ పడుకోవచ్చు.
సోఫాలో పడుకోవడం కూడా ఉంది. ఓకే,
ఇది 7x7 sir. అంటే చాలామందికి చిన్నగా ప్లేస్ కావాలంటున్నారు కానీ ఇది 7x7 కూడా చేయడం జరిగింది. ఇది కస్టమైజ్.
సుమారు ఎంత ఉండొచ్చండి ప్రైస్?
అంటే ప్రైజ్ అనేది చెప్తుంది కదా సార్, ఎప్పుడు కూడా చెప్పేదే, మన ప్రైజ్ ఎవరు ఇవ్వలేరు, అతి తక్కువలో ఇవ్వచ్చు ప్రైజ్ వచ్చేటప్పటికి.
నెక్స్ట్ ఏం చూపిస్తారు సార్?
నెక్స్ట్ రండి సార్,
సార్ మంచి క్లాస్గా ఉంది, ఏంటిది?
చాలా క్లాస్ ఉంటుంది సార్. అయితే యాక్చువల్గా ఇప్పుడు కూడా ఇది క్లాత్తో చేసామండి.
ఫోమ్ వాడతారండి ఎంత?
క్వాలిటీ ఫోమ్ వచ్చేటప్పటికి 32 డెన్సిటీ వేస్తాం సార్. ఇది కింద వచ్చేటప్పటికి బ్యాక్ సైడ్ వచ్చేటప్పటికి ఫైబర్ 100% ఫైబర్ వేస్తాం, క్వాలిటీ ఫైబర్ వాడతాం. అందుకే స్మూత్నెస్ కూడా మనకి చాలా బాగుంటుంది, స్మూత్ అనేది.
వారంటీ
వారంటీలే మామూలు 3 years warranty ఇస్తాం మనం. ఏ సెట్ అయినా మనం 3 years warranty ఇస్తాం సార్. మన దగ్గర ఉన్న సెట్ ప్రతి సెట్ కూడా మనం 3 years warranty ఇస్తాం. కానీ బాగుంటుందండి సెట్ అంతా కూడా చాలా ఫైబర్ అది కొంచెం స్మూత్గా, ఇది కంఫర్ట్ కూడా చాలా బాగుంటుంది. సీట్ కంఫర్ట్ బాగుంటుంది, బ్యాక్ సైడ్ కంఫర్ట్ బాగుంటుంది. 5 నిమిషాలు అలా కూర్చోవచ్చు అన్నమాట హ్యాపీగా. అంటే క్లాత్ వచ్చేటప్పటికి చాలామంది అడుగుతున్నారు అని చెప్పేసి ఇప్పుడు ఇది లెదర్లో చేయడం జరిగిందండి.
చాలా క్లాస్గా ఉంది. క్లాస్ కలరు
చాలా క్లాస్గా ఉంటుంది. కలర్ కూడా మీకు బాగుంటుంది, ఫ్యాన్సీ కలర్, గ్రే కలర్ అనమాట ఇది.
బాబు గారు డిఫరెంట్గా ఉంది. ఈ మోడల్ ఏంటి?
ఇది వచ్చేటప్పటికి సీటు బ్యాక్ కూడా ఫోమ్ వస్తుంది సార్.
దీన్ని
ఇది ఈ డిజైన్ అంతా కూడా చాలా లుకింగ్గా ఉంటుంది అని చెప్పేసి చేయడం జరిగింది. హ్యాండ్స్ డిజైన్, ఈ డిజైన్ అంతా కూడా డబుల్ కలర్తో చేయడం జరిగింది. ఇది ఫోమ్ డెన్సిటీ కూడా చాలా బాగుంటుంది. ఇది తక్కువ ప్లేస్లో కూడా పెట్టడం కనుక కుదురుతుంది. ఇది సిట్టింగ్ అది కూడా చాలా బాగుంటుంది. ఫ్యాబ్రిక్ అంతా కూడా చాలా ఇంపోర్టెడ్ ఫ్యాబ్రిక్ వాడతాం, చాలా రిలాక్స్ ఉంటుందండి.
రిలాక్స్గా ఉంటుంది.
బ్యాక్ సైడ్ కొద్ది వచ్చేటప్పటికి ఫోమ్ వస్తుంది, రిలాక్స్ అవ్వడం కూడా చాలా బాగుంటుంది. ఇది హ్యాండ్స్ వచ్చేటప్పటికి ఫోమ్ అంటే ఇవి వచ్చి కలర్ కూడా డబుల్ కలర్ వేసామన్నమాట అండి. ఇది చాలా రాయల్టీ లుక్ కూడా ఉంటుంది.
ఓకే,
సెట్ కూడా చాలా సింపుల్గా ఉందాగా కూడా ఉంటుందండి సెట్ వచ్చేటప్పటికి.
వచ్చేటప్పటికి ఇది సెట్ 5 నెంబర్ సిట్టింగ్ వచ్చింది. క్వాలిటీ కూడా చాలా బాగుంటుంది, స్మూత్గా. డెన్సిటీ అనేది కూడా ఇది కూడా 32 డెన్సిటీ అండి. వెనకాల ఫోమ్ డెన్సిటీ కూడా చాలా స్మూత్గా ఉంటుంది. డెన్సిటీ అంతా కూడా క్వాలిటీ వాడతాం మనం మ్యాక్సిమం.
దీనికి కూడా వారంటీ ఉంది.
వారంటీ అనేది మాకు కామన్. ప్రతి సెట్ కూడా మనం వారంటీ ఇస్తాం. ఎందుకంటే మనది మ్యానుఫ్యాక్చరింగ్ సార్, మన ఓన్ తయారు వచ్చేటప్పటికి మన ఓన్ తయారు కనుక వారంటీ గ్యారంటీ అనేది నడుస్తుంటుంది మన దగ్గర ప్రతి ఐటెం కూడా.
Okay sir. Sir ఇది కూడా బాగుంది మోడల్,
ఇది కూడా బాగుంటుంది సార్. ఇది 9x7 sir. 9x7లో బెడ్ వస్తుంది. అది యాక్చువల్గా ఇది సోల్డ్ అప్ అయింది. ఇది అయితే మీకు కావాలంటే ఇటువంటిది మన ఐటెం కావాలంటే మనం చేసుకోవచ్చు. ఈ కలర్ కాకపోతే వేరే కలర్, మీకు ఏ కలర్ కావాలన్నా మనం చేసుకోవచ్చు, ఏం కస్టమైజ్ చేసుకోవచ్చు.
అంటే కస్టమైజ్డ్,
ఇది కూడా 4 నెంబర్స్ కూడా మామూలుగా కూర్చోవడం, ఇలా 3 నెంబర్స్ కూర్చొని రాయల్టీగా లుక్గా, అంటే ఇది ఎప్పుడు మాకు చూపించింది అయిపోయి. ఇది కూడా చాలా బాగుంటుంది. ఇది 3 నెంబర్స్ అలాగే హ్యాపీగా కూర్చోవచ్చు. ఇద్దరు వచ్చేటప్పుడు నైట్ టైం పడుకోవచ్చు. అది క్లోజింగ్ చేసుకుంటే 5 నెంబర్స్ 6 నెంబర్స్ దాకా కూర్చోవచ్చు. ఇది కంఫర్ట్ కూడా చాలా స్మూత్గా ఉంటుంది, చాలా బాగుంటుంది కూడా
తక్కువ ప్లేస్లో ఎక్కువ కంఫర్ట్ అండి.
ఉంటుందండి. అంటే యాక్చువల్గా మీకు నైట్ టైం వచ్చేటప్పటికి చాలామందికి బెడ్ కోసం ఆలోచించవచ్చు. ఇలాగ బెడ్ కూడా తీసుకొని ఇద్దరు మనుషులు ఈజీగా పడుకోవచ్చండి, హ్యాపీగా కూడా ఉంటుంది. రాయల్టీ లుక్. ఇప్పుడు టీవీ చూసినప్పుడు మన కాళ్ళు ఇలాగ సాపుకొని చూసుకుంటా కూడా చాలా హ్యాపీగా చాలా రిలాక్స్గా క్వాలిటీగా ఉంటుందండి.
సైజ్ ఏంటండి?
ఫ్యాబ్రిక్ ఇది 9x7 sir.
9x7.
9x7లో మేము దీన్ని పెంచుకోవచ్చు, తగ్గించుకోవచ్చు కూడా. దీన్ని కూడా కస్టమైజ్ చేసి ఇది పెట్టుకుంటా ఉంటుందండి.
లోపల లగేజ్ అది కూడా పెట్టుకోవచ్చు, పిల్లోస్.
స్టోరేజ్ కాదు ఇది, పిల్లోస్ కాదు, ఇది కాదండి, స్టోరేజ్ కాదు ఇది. ఇది వచ్చేటప్పుడు బెడ్ స్టోరేజ్ అండి. బెడ్ అంటే బెడ్ వెళ్ళిపోవడానికి మనకి హ్యాపీగా ఇలా తోసుకొని కూర్చుంటాకి స్టోరేజ్ కదండి.
ఓకే, స్టోరేజ్కి ఏం లేదు, ఓన్లీ
ఇది కూడా చాలా బాగుంటుంది లుక్. ఇదైతే సేల్ అయిపోయింది సార్. కాకపోతే దీని ప్రకారంగా మనం కూడా చేసేవచ్చు కూడా.
Thank you Veerababu గారు. మొత్తం ఒక 3-4 వెరైటీస్ మనం చూడడం జరిగింది ఈ వారం.
చూసింది
అన్నీ కూడా ఒకదాని మించి ఒకటి అందంలో పోటీ పడ్డాయి, క్వాలిటీ విషయంలో కూడా పోటీ పడ్డాయి.
డిఫరెన్స్ మోడల్
ఇది కూడా సోల్డ్ అయిపోయింది. అయితే ఎవరైనా కావాలనుకున్న వాళ్ళు కస్టమైజ్ చేసుకుని కలర్ కూడా మార్చుకోవచ్చు.
కావాలంటే మనం
వాళ్ళకి ఇదే కావాలనుకుంటే ఆర్డర్ ఇస్తే కనుక ఈ ఫ్యాక్టరీ అవుట్లెట్లో రెడీ అవుతాయి. రాజమండ్రి మోరంపూడి డీమార్ట్ ఎదురుకుండా హుకుంపేట వస్తుంది. ఇది హుకుంపేట వైపు ఉన్న ఈ ఫ్యాక్టరీ అవుట్లెట్ ఏదైతే బెడ్ అండ్ సోఫాస్ ఉందో దీంట్లో రకరకాల వెరైటీలు ఎప్పటికప్పుడు అలా చేంజ్ అవుతూ ఉంటాయి. వచ్చే ఆధునికంగా వచ్చే లేటెస్ట్ వెరైటీస్ అన్నీ కూడా ఇక్కడ లభిస్తూ ఉంటాయి. వీరబాబు గారు, thank you very much అన్ని రకాల వివరాలు వివరించినందుకు.
sir
ఎట్లాంటి ఫీడ్బ్యాక్ వస్తుంది మీ కస్టమర్స్ నుంచి?
కస్టమర్స్ అంటే సార్ ఇప్పుడు అయితే యాక్చువల్గా మన దగ్గర చాలామంది వస్తున్నారు సార్. ప్రైజ్ అయితే మాత్రం చెప్తున్నారు సార్, అంటే బయటికి మీకు చాలా డిఫరెన్స్ ఉంది, క్వాలిటీ ఎలా ఉంది డిఫరెన్స్ కూడా ఉంది. కానీ నాకు ఎలా ఏంటంటే కస్టమర్లు కూడా పంపిస్తున్నారు సార్. ఈ మధ్యన రాత్రి ఒక సెట్ అమ్మాను సార్. వాళ్ళు కూడా ఎలా ఏంటంటే ఒకప్పుడు తీసుకున్నాం, ఒక మంత్ తీసుకున్నారు వాళ్ళు, పలానా చోట బాగుందని చెప్పి తీసుకొచ్చిందండి ఆ అమ్మాయి. తీసుకొచ్చి మా దగ్గర కొనిపించడం జరిగిందండి.
అంటే quality price ఎక్కడైతే తక్కువగా ఉండి క్వాలిటీ బాగున్నాయో దానికి ఆటోమేటిక్గా మౌత్ టాక్ కూడా ఉంటుంది.
సోఫా 9x7 మూవ్ అవుతారు. అంటే ఒకటి సార్, మన క్వాలిటీ విషయంలో నెంబర్ 1గా ఇస్తాం సార్. క్వాలిటీ అనేది మనం రాజీ అవ్వం సార్. క్వాలిటీ అనేది అసలు దానికోసం మనం మ్యాక్సిమం సార్ క్వాలిటీలోనే మేము చూపిస్తాం. అలాగే రేటు కూడా మొత్తం రాజమండ్రి మొత్తానికి మన ఇచ్చే రేటు కూడా ఎవరు ఇవ్వకపోవచ్చు.
ఓకే. ఇది వీరబాబు గారు ఈసారి చెప్పిన వెరైటీస్ అవన్నీ కూడా చాలా బాగుంది. ఈ సోఫా కూడా చాలా రిలాక్స్గా ఉంది కూర్చోవడానికి అనేది.
అలా కూర్చుంటే రిలీఫ్.
7x9 అంటున్నారు ఇది.
7x9 bed వస్తుంది,
చాలా బెడ్ వస్తుంది, ఎక్స్ట్రా పడుకోవచ్చు, ఇద్దరు ముగ్గురు పడుకునే వీలు అవకాశం ఉంది.
పట్టుకోవచ్చు ఈజీగా, హ్యాపీగా ఉండొచ్చు.
తర్వాత టీవీ చూడడానికి కానీ పెద్దవాళ్ళు కూర్చోవడానికి కానీ చాలా రిలాక్సింగ్గా ఉంది.
చాలా రిలాక్స్గా ఉంటుంది.
ఇది ఈ వారం బెడ్ అండ్ సోఫాస్లో వెరైటీస్ సంబంధించి మీకోసం East news కోసం రామనారాయణ.